అందరికీ నమస్కారం అండి. ఎంతో మహిమాన్వితమైన, ఎంతో పవిత్రమైన మన పురాణాల జన్మస్థలం నైమిశారణ్యం గురించి తెలుసుకుందాము. అష్టాదశ పురాణాలకు పుట్టినిల్లు, వ్యాసుడు, శుకుడు వంటి ఎందరో మహా ఋషుల పాదస్పర్శతో పునీతమైన దివ్యక్షేత్రం నైమిశారణ్యం. గోమతి నది తీరాన గల ఈ పుణ్యధామం 108 వైష్ణవ దివ్య దేశాల్లో ఒకటిగా ఉంది. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో ఉన్న లక్నోకు 94 కిలోమీటర్ల దూరంలోని నైమిశారణ్యం వేలాది సంవత్సరాలుగా తన ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లుతూ భక్తులను నాటి కాలంలోకి తీసుకుపోతుందంటే ఆశ్చర్యం కలగక మానదు. వాయుపురాణంలో నైమిశారణ్య ఆవిర్భావానికి సంబంధించిన ఒక పురాణ గాథ కూడా ఉంది. మహాభారత యుద్ధ అనంతరం మునులంతా తమకు యజ్ఞ యాగాదులు చేసుకునేందుకు ఒక ఉత్తమ ప్రదేశాన్ని సూచించమని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. దీంతో ఆయన ఒక పెద్ద చక్రాన్ని సృష్టించి, మహర్షులారా, ఈ చక్రాన్ని దొర్లించుకుంటూ వెళ్ళండి. దేని అంటే నేమి ఇరుసు ఎక్కడ ముక్కలవుతుందో అదే మీకు అనుకూలమైన ప్రదేశమని సూచించాడు. వారు దానిని దొర్లించుకుంటూ వస్తుండగా ఒకచోట అది శిథిలమైంది. నేమి శిథిలమై పడిన క్షేత్రం కనుకనే అది నిమిష క్షేత్రం అయింది. అదే కాలగమనంలో నైమిశారణ్యంగా పేరొందింది. త్రేతాయుగంలో శ్రీరాముడు అశ్వమేధ యాగం చేసిన ప్రదేశంగా, లవకుశలకు తొలిసారి కలిసిన ప్రదేశంగా, శౌనకాది మహామునులకు సూతుడు అష్టాదశ పురాణాల్ని వినిపించిన ప్రదేశంగా ఇది ప్రసిద్ధి చెందింది. ఇక్కడే సీతాదేవి పేరిట ఒక గ్రామాన్ని శ్రీరాముడు బ్రాహ్మణులకు దానం చేశాడని, అందుకే ఇది సీతాపూర్ అయిందని కూడా అంటారు. శౌనక మహర్షి 84,000 మంది మునుల ముందు భాగవత పారాయణం చేసింది కూడా ఇక్కడే అని అంటారు. మహాభారత గాథను వ్యాసుడు తన కుమారుడైన శుకమహర్షికి తొలిసారి వినిపించిన ప్రదేశం కూడా ఇదే అని అంటారు. విశేషమైన ఫలితాలనిచ్చే వ్రతంగా చెప్పే సత్యనారాయణ స్వామి కథను తొలిసారి ఇక్కడే సూతుడు మునులకు వినిపించాడని, ఆదిశంకరులు ఇక్కడే లలితాదేవిని దర్శించుకుని లలితా పంచకాన్ని రచించినట్లు చెబుతారు. ఇక్కడ భక్తులు తప్పక చూడవలసిన వాటిలో చక్రతీర్థానికి పక్కనే ఉండే భూతేశ్వర ఆలయం ఒకటి. పూర్వం గయడు అనే రాక్షసుడు విష్ణు ద్వేషంతో శివుణ్ణి గురించి తపస్సు చేశాడు. అయితే అతడి వైరభక్తికి మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే దానికి గయుడు, నువ్వు నాకు వరం ఇచ్చేంత గొప్పవాడివా, కావాలంటే నువ్వే నన్నేదైనా అడుగు అన్నాడు. దానికి విష్ణువు, నా చేతిలోనే నువ్వు మరణించేలా వరం ఇవ్వు అన్నాడు. దానికి గయుడు సరేనని అనగా విష్ణువు తన సుదర్శన చక్రంతో గయుడును 3 ముక్కలు చేస్తాడు. ఆ 3 ముక్కలలో ఒకటి నైమిశారణ్యంలో, మిగతా 2 గయా బద్రీనాథులో పడ్డాయని, నాడు నైమిశారణ్యంలో పడిన ముక్క ఉన్న చోటే నేటి భూతేశ్వరాలయం ఉంది అని అంటారు. ఈ ఆలయానికి పక్కనే ఉన్న సరస్సులోనే చక్రతీర్థం కనిపిస్తుంది. వృత్తాకారంలోని ఈ సరస్సులో స్నానం చేస్తే అనేక రుగ్మతలు నయమవుతాయని ప్రగాఢ విశ్వాసం. అలాగే ఇక్కడ ప్రవహించే గోమతి నది తీరంలో ఒక చిన్న కొండపై వ్యాసుడు నివసించాడనే ప్రదేశం కూడా ఉంది. ఇక్కడే వ్యాసుడు చెబుతుండగా గణపతి మహాభారతాన్ని రాశాడని కూడా అంటారు. ఇక్కడకు 9 కిలోమీటర్ల దూరంలో మిషిక్ అనే ప్రాంతంలో దధీచి కుండం కూడా ఉంది. ఇంద్రుని కోరికపై వృతాసురుణ్ణి వధించేందుకు దధీచి మహర్షి తన వెన్నెముకను వజ్రాయుధంగా మార్చి ఇంద్రుడికి బహుకరించారని పురాణ గాథ ద్వారా తెలుస్తూ ఉంటుంది. ఇంతటి పవిత్రత, ఇంత మహిమాన్వితమైన ఈ ప్రదేశాన్ని జన్మలో ఒకసారైనా నైమిశారణ్యాన్ని దర్శించి తరించాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.